హాయ్ అండి, ఈరోజు beetroot తో నేను పచ్చడి తయారు చేస్తాను. beetroot తో ఫ్రై చేస్తారు, కూర చేస్తారు, కానీ పచ్చడి ఎవరో తప్ప ఎక్కువ తయారు చేయరు కదా. ఇది మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నానండి beetroot పచ్చడి, చాలా బాగుంటుంది. ఒకసారి మీకు ఎలా చేయాలో చూపిస్తాను. beetroot పచ్చడి కోసం 4 beetroot లు తీసుకున్నానండి. దీన్ని పీల్ చేసి ముక్కలు కట్ చేసుకుందాం. మా ఫ్రెండ్ లక్ష్మి గారు ఉన్నారండి, ఆమె దగ్గర నేర్చుకున్నాను. ఆమె చాలా బాగా చేసేవారు. 2-3 సార్లు నేను చేశాను కానీ అలా రాలేదు. తర్వాత ఆమె ఎలా చేశారు మా ఇంటి దగ్గర చేసి చూపించారు, చాలా బాగా వచ్చింది. అప్పటి నుంచి నేను బాగా చేస్తున్నాను. చూసారు కదా, beetroot ని కడిగేసుకొని ఇలా పీల్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. beetroot పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిదండి. మనం వేపుడు లేకపోతే కూరలోని గట్ట కొంచెం తీపి వస్తుంది కదా, ఇది పచ్చడి చేసుకుంటే కారం కారంగా చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా తింటారు. చూసారు కదా, ఇంత చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పచ్చడి తయారు చేసుకుందాం. పచ్చడి కోసం స్టవ్ వెలిగించుకుందాం. దాంట్లో ఒక 4 స్పూన్ల దాకా నూనె వేసుకుందాం అండి. పచ్చడికి కొంచెం ఆయిల్ బాగుంటుంది వేస్తే. ఇప్పుడు ఈ నూనెలోని ఎండుమిరపకాయలు వేసుకుందాం అండి. నేనైతే ఓ 15 మిరపకాయలు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇవి ఫస్ట్ వేయించుకొని తీసేయాలండి, ఎందుకంటే మాడిపోతాయి కదా. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయండి ఎండుమిరపకాయలు. ఇవి వేగిపోయండి, తీసేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర తీసుకుందామండి. పచ్చడికి మటుకు జీలకర్రే బాగుంటుంది, దీంట్లో మరి ఇంకేం వేయను, జీలకర్ర ఒకటే వేస్తాను. ఇది కొంచెం చిటపట వేగిన తర్వాత beetroot ముక్కలు వేసేస్తాను. ఈ beetroot ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఈ beetroot ముక్కలు మెత్తబడిన వరకు వేయించుకోవాలండి కొంచెం. చూసారు కదా, వేగిపోయింది beetroot. ఇందులో కొంచెం సాల్ట్, పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు దీనికి సరిపడగా సాల్ట్ వేసుకుందాం. చాలా పోతే తర్వాత మిక్సీ చేసినప్పుడు వేసుకోవచ్చు. ఇది బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల నుంచి కట్టేద్దాం. ఇప్పుడు ఈ beetroot ముక్కలు బాగా వేగిపోయి చూడండి, ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పచ్చడికి బాగా వేగిపోయినా బాగోదు, కొంచెం మెత్తబడి ఫ్రై కన్నా కొంచెం మధ్యలో మిడిల్ స్టేజ్లోనే మనం ఆపుకోవాలి. ఇంక స్టవ్ ఆఫ్ చేసేస్తాను, వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇది చల్లగా అయిన వరకు ఉంచి తర్వాత మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు పచ్చడి కోసం ఎండుమిరపకాయలు వేయించాం కదండి, అవి మిక్సీ పట్టుకుందాం.
ఒక ఎల్లుల్లిపాయ తీసుకొని ఒలుచుకొని పచ్చివే వేసుకోవాలండి. ఇలాగా చింతపండు ఈ మాత్రం వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో beetroot వేయించాం కదండి, ఇదంతా దీంట్లో వేసుకుందాం. ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కదా, చూసుకొని చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకుందామండి. చూసారు కదా ఎలా నలిగిందో, ఇంకొంచెం వాటర్ వేసుకొని మిక్సీ చేసుకుందాం. దీంట్లో ఉప్పు కొంచెం చాలలేదండి, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు మిక్సీ జార్లోంచి ఈ పచ్చడి అంతా గిన్నెలో తీసుకుందాం. చూసారు కదా, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ చేసుకుంటే పచ్చడి బాగుంటుంది అన్నంలోకి, చపాతీలోకి కూడా బాగుంటుందండి ఇది. పొయ్యి వెలిగించుకొని పచ్చడి పోపు వేసుకుందాం అండి. గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత నూనె వేసుకుందాం. ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం కరివేపాకు, ఒక్క ఎండుమిరపకాయ వేసుకున్నానండి ఇందులో. పోపు వేగిపోయింది కదా, ఇప్పుడు పచ్చడిలో వేసుకుందాం. ఈ పోపు ఒకసారి పచ్చడిలో కలిపేసుకుందాం. చూసారు కదా, beetroot పచ్చడి చాలా బాగుంటుందండి. ఇంకా చపాతీలోకి కూడా బాగుంటుంది, చాలా మంచిది ఒంటికి కూడాని. పిల్లలు కూడా నార్మల్గా అయితే తినరు కదా, ఇలాగైతే అన్నంలో కలుపుకున్న చాలా బాగుంటుంది. beetroot పచ్చడి చాలా బాగుంటుంది, కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీరే అంటారు చాలా బాగుందండి. మనం ఫ్రై చేసుకుంటాం, కూర వండుతారు, కానీ ఒకసారి ఇలా పచ్చడి చేసి చూడండి, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది, కారం కారంగా ఉంటుంది. మనం చింతపండు ఇవన్నీ వేస్తాం కాబట్టి అదొక రకమైన టేస్ట్, చాలా బాగుంటుంది. ఎవరు నచ్చిన వాళ్ళు కూడా beetroot పచ్చడి చేస్తే తింటారు. చూడండి ఒకసారి, చాలా బాగుంది. నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం మీరు చేయండి, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి చేయడం చూస్తే మా లక్ష్మి గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో షేర్ చేయండి. మీకు ఈ రెసిపీ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి.